మూడో రోజు ఇక్కడ తిరుగుతా ఉన్నా. పేరుకే జూబ్లీ హిల్స్, కానీ పారే మురికి కాలువలు, కంపు వాసన, గతుకుల రోడ్లు, ఏ పేదవాడిని కదిలించినా మమ్మల్ని పట్టించుకునేవాడు ఎవరు లేడు బిడ్డ. మా భర్త చనిపోయి 5 ఏళ్ళు అవుతుంది, పెన్షన్ లేదు. నా వయసు 65 సంవత్సరాలు దాటిపోయింది, మాకు పెన్షన్ లేదు. అంటే ఏ పనికి పోయినా కూడా రేపిస్తాం మాపిస్తామని చెప్పి ఆనాటి టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇవన్నీ వస్తాయని చెప్పి మేము భావించి ఓటేసి గెలిపిస్తే మాకెక్కడ కూడా పెన్షన్ లేదు, ఇప్పటికీ ఇండ్లు లేవు, మురికి కాలువలు బాగా రాలే, తాగే నీళ్ళు కూడా చక్కగా రావట. అంటే హైదరాబాద్ మొత్తంలోనే జూబ్లీ హిల్స్ అంటే రిచెస్ట్ ప్లేస్ అనేటువంటి భావన ఉంటుంది. కానీ ఎక్కడికి పోయినా బస్తీలు, కంప వాసన, పేదరికం, ఇవి తప్ప సమస్యలు తప్ప ఇంకోటి లేదు ఇవాళ. అందుకనే ఆనాటి 10 ఏళ్ళ ప్రభుత్వాన్ని చూసి కర్రగాల్చి వాత పెట్టినాం. ఇవాళ 2 ఏళ్లలో మళ్ళీ 2 సంవత్సరాల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ల క్రితం ఏ దుర్మార్గాలు అయితే చేసిందో, ఏ చిల్లర పనులకైతే ఒడిగట్టిందో, మళ్ళీ అదే చిల్లర పనులు, అదే సంస్కృతి, మంత్రుల మధ్య సమన్వయం లేదు, కొట్లాటలు, వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి వాళ్ళు దోసుకోవడానికే టైం సరిపోతుంది తప్ప ప్రజలు పట్టించుకునే పాపాన పోలేదు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అసెంబ్లీ వేదిక మీద సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద కొట్లాడుతూ ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్లో కూడా ప్రజలు కనుక రెండు పార్టీలు బొంద పెడితే ఇవాళ ఈ ప్రభుత్వానికి కొంత చలనం వచ్చే ఆస్కారం ఉంది. పెన్షన్లు రావాలన్నా, డబుల్ బెడ్రూమ్లు రావాలన్నా, మురికి కాలువలు బాగుపడాలన్నా, ప్రతి మహిళకు 2500 రూపాయలు రావాలన్నా, ఇవాళ ప్రతి నిరుద్యోగ యువకుడికి యువతకి 4000 రూపాయలు అమలు కావాలన్నా, ఇవాళ చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు రావాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ మెడలు వంచి కొట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు భారతీయ జనతా పార్టీ మా అభ్యర్థికి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి ఇక్కడ ఈ ప్రాంత ప్రజానికానికి వేడుకుంటా ఉన్నా.